అమ్మో అమ్మాయినా పార్ట్ ఫార్టీ వన్ రచన మీనా కుమారి గారు. వీడియో చూసే ముందు ప్లీజ్ అండి వీడియోకి తప్పకుండా ఒక లైక్ చేయండి. నిన్న స్టోరీ పెట్టలేదు, కొంచెం ఫంక్షన్ ఉంది, బయటికి వెళ్ళాను, సారీ అండి. లహరికి ఎంతో సంతోషంగా ఉంది. క్విజ్ కాంపిటీషన్లో తను మొట్టమొదటి ప్రైజ్ సాధించడం తనకెంతో గర్వంగా ఆనందంగా ఉంది. పదిహేను వేలంటే మాటలా అని ఎంతో ఆశ్చర్యపడింది. వెంటనే లహరికి ఒక విషయం గుర్తుకొచ్చింది. తమ్ముడు జితేంద్ర ఒక వాచ్ అడిగాడు కదా, దాని విలువ ఐదు వేలు. అది కావాలంటే నాన్నగారు అలాంటివి ఇప్పట్లో మనం పెట్టుకోలేము అని ఫైవ్ హండ్రెడ్ వాచ్ కొనిచ్చారు. అవును, ఇప్పుడు తమ్ముడికి సర్ప్రైజ్ ఇవ్వాలి నేను అనుకుంది లహరి. బావ వాళ్ళు కూడా ఎదర కాలేజీలోనే ఉన్నారు, ఇంతవరకు తెలీదు. క్విజ్ పోటీలు జరిగేటప్పుడు సతీష్ బావ గెలుస్తాడో లక్ష్మణ్ బావ గెలుస్తాడో నేను ఓడిపోతానేమో అనిపించింది. కానీ వాళ్ళిద్దరూ కూడా ఆఖరి రౌండ్లో తనకన్నా తక్కువ మార్కుల్లో ఉండి వెనక్కి వెళ్ళారు. ఇక ప్రైజ్ నాకు దక్కింది ఉన్న నలుగురిలో అని సంతోషపడింది లహరి. గీత, గాయత్రి, సీత, సుష్మ నలుగురు కూడా లహరి చుట్టూ చేరి కాసేపు బయటకు వెళ్ళొచ్చట మేడం చెప్పారు అని నవ్వుతూ చెప్పారు సంతోషంగా. సరే మరి తమ్ముడికి కూడా గిఫ్ట్ కొంటాను నేను అని చెప్పి ఫ్రెండ్స్తో అందరూ వెళుతుంటే బస్సులో వెళ్ళారు. ఎక్కడ వాళ్ళు అక్కడ దిగారు. మళ్ళీ అందరినీ పికప్ చేసుకొని ఖచ్చితంగా సమయానికి కాలేజీకి చేర్చే విషయంలో శ్రద్ధ తీసుకుంటారు ఆ బస్సు డ్రైవర్. అక్కడ వాళ్ళతో వెళ్ళిన లెక్చరర్ ముందుగా వెళ్ళిన లహరి ఆ వాచ్ ఎక్కడున్నదో అక్కడికి అది ఒకసారి బయటకు తీయండి అంటూ తీయించింది. అవి తమ్ముడికి ఆరెంజ్ కలర్ ఫ్రేమ్ అయితే ఇష్టపడతాడు అనుకొని black colour belt die light orange colour లోపల ఉన్నవన్నీ కూడా వజ్రాల రాళ్ళు లాగా మెరుస్తూ భలే ఉన్నాయి, అందంగా ఉంది ఆ వాచ్. ఇది ఎంత అని అడుగుతుంటే ఇది ఐదు వేల ఐదు వందలమ్మా అని చెప్పాడు షాప్ అతను. లహరి మాట్లాడుతూ మొన్న మేము వచ్చినప్పుడు మేము డాడీ అడిగితే ఐదు వేలకి ఇస్తాం తీసుకోండి అన్నారుగా, ఇదే క్వాలిటీ కదా, ఇదే కంపెనీ కదా, కాకపోతే కలర్ వేరు అని చెప్పిన లహరి మాటలకు మరి ఇంకేమ్మా తీసుకోండి ఐదు వేలకి అని చెప్పాడు షాప్ అతను. తర్వాత ఏమైనా తేడా వస్తే మాత్రం రిటర్న్ ఇచ్చేస్తాను నేను చెప్పింది అని చెప్పింది లహరి. ఆ వాచ్ని ఫోటో తీసి వాళ్ళు చెప్పిన విషయాన్ని సంవత్సరంలోపు ఏ ఇబ్బందులు వచ్చినా కూడా దాన్ని తీసుకొని వేరొకటి ఇస్తాము అని చెప్పిన గ్యారంటీ కార్డ్స్ అన్నీ తీసుకొని జాగ్రత్త పెట్టుకుంది. ఆ తర్వాత పక్కనే ఏమిటది అవన్నీ కూడా చైన్స్ లాగా ఉన్నాయి అని అడిగింది లహరి. ఇవన్నీ వెండి చైన్స్ అమ్మా, అవి పైనవి ఎంత అని అడిగింది లహరి. అవి తక్కువే, ఒక్కొక్కటి రెండు వందల యాభై అని చెబుతుంటే అది కాదులే అని అప్పుడు అక్కడ రుద్రాక్షలు అవి ఉంటే ఇది చాలా బాగుంది, నానమ్మ ఇబ్బంది పడుతూ ఉంటుంది, అవేవో పూసలని పుల్లలని సేకరించుకుని చదువుతూ ఉంటుంది, తనకు రుద్రాక్షమాల ఉంటే బాగుంటుంది కదా, అంతకు ముందు ఉండేది తెగిపోయిందంట.
ఆ తర్వాత మళ్ళీ కొనలేదట. ఒకసారి చెప్పడం గుర్తుకొచ్చింది. వెంటనే నానమ్మకు రుద్రాక్షమాల తీసుకుంది. అది వెండితో చుట్టింది అవడంతో రెండు వేలుగా ఉంది. చాలా బాగుందనుకొని గిఫ్ట్ ప్యాకెట్స్ లాగా చేయించింది. ఆ తర్వాత కపుల్ వాచెస్ చూపించండి, ఇంతలో ఉండాలని చెప్పింది. అలాగే కపుల్ వాచెస్ రెండు కూడా ఐదు వేల లోపు ఉండేటట్లుగా తీసి చూపించాడు వాచ్ షాప్ అతను. అమ్మకు ఈ వాచ్ చాలా నచ్చుతుంది, డాడీకి కలర్ బ్లాక్ కలర్ డైల్స్ ఇద్దరికీ బాగున్నాయి అనుకొని అవి ఫ్రెండ్స్కి చూపిస్తే ఓకే చాలా బాగున్నాయని చెప్పారు. వాళ్ళ అమ్మకు నాన్నకు ఇద్దరికీ కూడా గిఫ్ట్ ప్యాకింగ్ చేయించింది లహరి. ప్రైజ్ మనీ పన్నెండు వేలు అయిపోయినాయి, ఇక మూడు వేలున్నాయి అంటూ నవ్వుకుంది లహరి. తర్వాత ఒక బుక్ షాప్కి వెళ్ళారు. అక్కడ పక్కనే బుక్ షాప్ ఉండడంతో బుక్ షాప్లోకి వెళ్ళారు. వివేకానంద బుక్స్ చాలా చిన్నవి అయినా కూడా కొంచెం లావుగా మంచి బుక్స్ అన్నీ కూడా తెలుగులో ఉన్నాయి. వివేకానంద చెప్పిన మాటలు అద్భుతంగా ఉన్నాయి. ఈ బుక్ చూస్తే నానమ్మ హ్యాపీగా ఫీల్ అవుతుంది. మంచి పుస్తకాలు చదివితే చాలా మంచిది అని చెబుతూ ఉంటుంది నానమ్మ. నిజంగా ఈ పుస్తకం తీసుకుంటే బాగుంటుంది అనుకొని ఎంత అని అడిగింది. అమ్మ ఒకటి తీసుకుంటే యాభై, అలాగే ఐదు తీసుకున్నారనుకో ఇరవైకి ఇస్తాను ఒక పుస్తకం అంటున్న కొట్టబ్బాయి వైపు చూసి ఇది చాలా బాగుంది, ఎంతో గొప్ప విషయాలు చెప్పే వివేకానంద పుస్తకాలు అవి మనసులో అనుకుంటూ ఏడు పుస్త ఐదు పుస్తకాలు తీసుకుంది లహరి. అవి తీసుకొని అక్కడి నుంచి అందరికీ కూడా పెద్దవి ఫైవ్ స్టార్ చాక్లెట్లు ఇప్పించింది. ఐదుగురు తింటూ ఉండగా బస్సు రావడం ఐదుగురు ఎక్కేశారు. జాగ్రత్తగా ఎక్కడికక్కడ దిగిన నెంబర్స్ ఎంతమందో, ఆ షాపింగ్ ఎక్కడి నుంచి ఎక్కడికో అన్నీ తెలుసుకొని వాళ్ళు ఇంత టైం వరకు ఉండాలి అన్న లెక్కతో ఎక్కడి వాళ్ళు అక్కడ ఎక్కించుకొచ్చేశారు. ఆఖరిగా కాలేజ్ దగ్గర ఉన్న షాపు, లహరి వాళ్ళు ఉన్న ఏరియా, అందువల్ల వీళ్ళు కూడా బస్ ఎక్కేశారు. వెంటనే కాలేజ్కి వెళ్ళిపోయారు. కాలేజ్ దగ్గర దిగుతూ అందరూ వెళుతుంటే ఒక గిఫ్ట్ బాక్స్ లాగా బ్యాగ్లో పెట్టుకొని వెళుతున్న లహరి వైపు చూసి, ఏమిటవి, ఎవరెవరికో ఏమేమో కొన్నట్టున్నావు అన్నాడు సతీష్. అవును బావా, మా తమ్ముడికి, డాడీకి, మమ్మీకి, నానమ్మకు, మా ఫ్రెండ్స్కి అంటూ ఉంటే మరి మాకేమీ లేదా అన్నాడు లక్ష్మణ్. నాకు తెలీదు, మీరింత పెద్దగా అయిపోయారు, అప్పుడు నేను చూసినప్పుడు చిన్నగా ఉన్నారు అంటూ నవ్వింది లహరి. నువ్వు కూడా అంతేగా, పెద్దగా అయిపోయావు, అప్పుడు చూసినప్పుడు చిన్న పిల్లలాగా ఉన్నావు పొట్టిగా అంటూ నవ్వాడు లక్ష్మణ్. మీకేం కావాలి, ఏమివ్వాలి అనుకుంటూ లోపల తమ్ముడికి రెండు చాక్లెట్స్ అని ఫైవ్ స్టార్ చాక్లెట్స్ తీసుకోవడంతో ఒక చాక్లెట్ తీసేసి రెండు ముక్కలు చేసి ఇద్దరికి ఇచ్చింది. తినండి బావా అంటుంటే నేను చిన్న పిల్లోడినా ఏమిటి అన్నాడు సతీష్.
చిన్నపిల్లలు కాదు కానీ చాక్లెట్ అందరూ తింటారు, చిన్నవాళ్లే తినాలని దాని మీద రాసి పెట్టలేదుగా అన్నది లహరి. నిజంగా అసలు నువ్వు కాంపిటీషన్లో ఫస్ట్ రావడం చాలా గ్రేట్గా అనిపించింది అన్నాడు సతీష్. అవును, నేను ఎప్పుడైనా తింటే ఈ ఫైవ్ స్టార్ చాక్లెట్ తింటాను అని చెప్పింది అంతే. ఇద్దరు కూడా నోట్లో పెట్టుకుంటే చాక్లెట్ లహరి నవ్వుతూ చూసింది. అమ్మ దొంగ, నిజంగా నువ్వు తెలివైన దానివి అంటూ ఉన్నాడు లక్ష్మణ్. అవును, రాంబావ ఎక్కడున్నారు అంటుంటే వాడక్కడే ఉన్నాడు, వాడు చదువు అయిపోతుందిగా, ఉద్యోగం కూడా వచ్చేస్తుంది వాడికి. వీడియో చూసే ముందు ప్లీజ్ అండి, వీడియోకి తప్పకుండా ఒక లైక్ చేయండి, స్టోరీ నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంటికి ఎలా వెళ్తున్నావు అన్నాడు సతీష్. ఎందుకు, కాలేజ్ బస్సులో చక్కగా మమ్మల్ని అటువైపు వెళ్ళే వాళ్ళు చాలామంది ఉన్నారని మాకోసం బస్సు ఏర్పాటు చేశారు లెక్చరర్స్, నేను చక్కగా బస్సులో వెళ్ళిపోతాను, ఇబ్బంది ఏమీ లేదు అన్నది లహరి. ఓకే అని నవ్వుతూ ఉంటే ఇక ఒకలాంటి బజర్ మోగేసరికి లహరి వార్డెన్ గారు ఊరుకోరు, వెంటనే వెళ్ళిపోతాం లోపలికి అని చెప్పేసి వెళ్ళిపోయింది. వెళుతున్న లహరి వైపు అలాగే చూశాడు సతీష్. సతీష్ అలాగే చూస్తుంటే లక్ష్మణ్ చూస్తూ ఉన్నాడు. లహరిని చూస్తే ఎవరికైనా ఇష్టమే కలుగుతుంది, కానీ లహరికి ఎవరిష్టమో వారికి ఆమె దక్కితే బాగుంటుంది అని అనుకున్నాడు లక్ష్మణ్. అవును, సతీష్ చాలా పొడుగ్గా అందంగా చాలా రంగుగా ఉంటాడు, పిన్నిలాగా. తను అమ్మలాగా నాన్నలాగా కూడా కాదు, తాతగారు తనకు కలర్ తక్కువ వచ్చింది అంటూ ఉండేది నానమ్మ అని మనసులో నవ్వుకున్నాడు లక్ష్మణ్. కాసేపు అలాగే ఉన్న సతీష్ని పద వెళ్దాం అన్నాడు లక్ష్మణ్. లహరి బ్యాగులన్నీ తీసుకొని వస్తుంటే శ్రీహరి అందుకొని, ఏమ్మా చాలా చక్కగా వాళ్ళే తీసుకొచ్చి దింపుతున్నారు, మనకి ఇల్లు పక్కనే ఉంది రోడ్డు అని నవ్వుకుంటూ ఉన్నాడు శ్రీహరి. లహరికి తండ్రిని చూడగానే ఆనందం పొంగిపోయింది. డాడీ, నేను కాంపిటీషన్లో గెలిచాను తెలుసా, ఫస్ట్ ప్రైజ్ వచ్చింది నాకు అంటూ గొప్పగా చెప్పింది లహరి. లోపలికి వెళ్ళి ఈలోపు కాళ్ళు కడుక్కొనిరా లోపలికి అంటూ లోపలికి వెళ్ళారు. శ్రీహరి కాళ్ళు కడుక్కొని లోపలికి వెళ్ళింది. లలితమ్మ గారు లలి లహరిని చూసి బంగారు తల్లి అంటుంటే వెంటనే నానమ్మ దగ్గరికి వెళ్ళి భుజాల చుట్టూ చేతులు వేసి మా నానమ్మ మంచిది అంటూ ముద్దు పెట్టుకుంది లహరి. క్విజ్ కాంపిటీషన్లో నాకు ఫస్ట్ ప్రైజ్ వచ్చింది తెలుసా అని లహరి చెబుతుంటే ఇంతలో అవని వచ్చి కూతురు వైపు చూసి ముచ్చటపడింది. జితేంద్ర కూడా అప్పుడే స్కూల్ నుంచి వచ్చి అప్పుడే వచ్చేశాడు. ఇప్పుడు చెబుతున్నాను వినండి, నాకు ఫస్ట్ ప్రైజ్ ఎంతో తెలుసా, పదిహేను వేలు వచ్చింది అని చెప్పడంతో అమ్మో అన్నది అవని. ఏమిటి నిజంగా అన్నది లలితమ్మ గారు. శ్రీహరి చప్పట్లు కొట్టాడు, జితేంద్ర చప్పట్లు కొట్టాడు. అబ్బా అంత డబ్బులు వచ్చాయా మనం చక్కగా పచ్చళ్ళకి పెట్టుబడి పెట్టుకోవచ్చు అంటున్న లలితమ్మ గారి మాటలకు అబ్బా ఆశ దోశ అప్పడం వడ ఎవరిస్తారు మీ పచ్చళ్ళు పెట్టుకోవడానికి? అవేవో మీరే చూసుకోండి, లాభాలు నష్టాలు అవి నా ఇష్టం వచ్చినట్టు నేను ఖర్చు చేశాను అన్నది లహరి. ఏం చేశావే అన్నది అవని. జితేంద్ర కళ్ళు మూసుకొని చేతులు చాపు అన్నది లహరి నవ్వుతూ. అలాగే జితేంద్ర కళ్ళు మూసుకొని చేతులు చాపాడు. జితేంద్ర చేతిలో వాచ్ పెట్టిన గిఫ్ట్ బాక్స్ ఫైవ్ స్టార్ చాక్లెట్లు పెట్టింది లహరి. గిఫ్ట్ ప్యాక్ ఓపెన్ చేసి చూసిన జితేంద్ర అబ్బా వాచ్ అని అంటుంటే ఇది ఐదు వేలు కదమ్మా అన్నాడు శ్రీహరి ఆశ్చర్యంగా. అవును డాడీ, తమ్ముడు ఎంతో ఇష్టంగా కోరుకున్నాడు, కానీ కొనలేకపోయాం కదా, అందుకే నేను కొనేశాను అంటూ నవ్వింది లహరి. అందరూ కూడా సంతోషంగా చూశారు లహరి వైపు. వాళ్ళ నానమ్మ దగ్గరికి వెళ్ళి నానమ్మ వివేకానంద పుస్తకం ఈ రుద్రాక్షమాల నీకు అంటూ ఇచ్చింది లహరి. అమ్మో నా బంగారు తల్లి, అసలు ఇప్పటికే అది లేక ఎన్నో అవస్థలు పడుతున్నా అని లెక్క తప్పుతూ ఉంటుంది. నాకు దేవుడి మంత్రాలు చదివేటప్పుడు హాయిగా చేసుకోవచ్చు హరినామస్మరణ అని అనుకుంటూ తీసుకుంది. శ్రీహరి అవని పక్కగా ఉండగా ఇదిగో అమ్మ కపుల్ వాచెస్ అంటూ ఇద్దరికీ ఇచ్చింది లహరి. చిన్న వయసులో అంత డబ్బు ప్రైజ్ గెలుచుకోవడం, పైగా ఆ డబ్బుని అందరి కోసం లహరి ఖర్చు పెట్టిన విధానం నిజంగా సంతోషించదగింది, మెచ్చుకోవాల్సిన విషయం అనుకున్నారు తల్లిదండ్రులు. మనవరాలని చూసి లలితమ్మ గారు ఇంకా ఎన్నో గొప్ప విషయాలు సాధిస్తుంది లహరి అని, మనవడు కూడా తక్కువ కాదు, వాడు అలాగే తెచ్చుకుంటాడు ప్రైజ్లు అని నవ్వుతూ మనవరాలిని మనవడిని దగ్గరకు తీసుకుంది. ముచ్చట పడిపోయారు లలితమ్మ గారు. తర్వాత ఏం జరిగిందనేది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. వీడియో నచ్చితే వీడియోకి తప్పకుండా లైక్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.